Hi hello welcome to Sabira kitchen and vlogs. ఇవాళ వచ్చేసి korraminu fish curry అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా. దీన్ని చేసుకునే విధానం చూద్దాం. ఒక బాండీ పెట్టుకున్నాను, వేడెక్కిన ఆయిల్ వేసుకున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ వచ్చిందండి, హాఫ్ కప్ చూపించాను కదా. ఈ మిక్సీ జార్లో వచ్చేసి ఒక two to three onions medium size, ఒక స్పూన్ జీలకర్ర, అల్లం ముక్క టూ ఇంచెస్ అండి, ఒక సిక్స్ టు సెవెన్ వెల్లుల్లిపాయ రొబ్బలు వేసుకుని బరకగా మిక్సీ చేసుకున్నాను. మీ దగ్గర ధనియా పొడి ఉంటే వెయ్యక్కర్లేదు ఇప్పుడు జార్లో, లేకపోతే మాత్రం ఒక స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకోండి ఆనియన్తో పాటు. అది మిక్సీ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కింది కదండి, కొంచెం ఒక స్పూన్ జీరా మళ్ళీ యాడ్ చేసుకోవాలి. జీరా వేసుకొని వెంటనే ఈ మిక్సీ చేసిన పేస్ట్ని ఆయిల్లో వేసేయాలండి. వేసిన తర్వాత ఒక four to five minutes medium flame మీద కలర్ చూసారా ఎలా చేంజ్ అయిందో, వైట్గా ఉండింది కదా ఇందాక, ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టిన, టూ మినిట్స్ సిమ్లో పెట్టుకుని వేయించుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం చి అదే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు, టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. మళ్ళీ కొంచెం జీరా పౌడర్, ధనియా పౌడర్ కలిపి ఉంటుందండి నా దగ్గర, అది వేసుకున్నాను. బాగా వేయించిన తర్వాత ఒక ఫైవ్ కచ్చిమిర్చి అదే పచ్చిమిర్చి ఒక ఫైవ్ వేసుకున్నాను. వేసి ఒక టూ మినిట్స్ అలా అలా అలాగా వేయించిన తర్వాత ఈ కొర్రమీను ఫిష్ ముక్కలు బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, వీటిని అందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి వెంటనే వేసాం కాబట్టే స్పూన్తో I mean గరిటెతో కలపాలి. ఒక్క టూ మినిట్స్ ఫిష్ ఉడికిన తర్వాత గరిటె పెట్టడానికి లేదండి, పెట్టినా అలా అలా పై పై నుంచే. ఇవి ఇప్పుడే వేసాను కాబట్టి స్పూన్తో అలా కలిపేసాను నేను ముక్కలకు పట్టేలాగా. ఒక టూ మినిట్స్ అలా ఉంచి ఒక్క గ్లాసు వాటర్ వేసుకున్నానండి. అగోండి వాటర్ వేసాక కూడా అలా అలా పై పై నుంచి అలా సైడ్స్కి కలుపుతున్నాను. ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకున్నానండి అంతే. నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది, అంటే మేము కొంచెం స్పైస్ ఎక్కువ తింటాము. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు కారం వేసుకోవచ్చండి. ఉప్పు కారం వాళ్ళ వాళ్ళ టేస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నేను కొంచెం ఒక హాఫ్ స్పూన్ కారం మళ్ళీ యాడ్ చేశాను. లాస్ట్లో కొంచెం ఉప్పు, స్టార్టింగ్ కొంచెమే వేసాను ఉల్లిపాయ వేగడానికి, I mean paste వేగడానికి. కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఒక నాలుగు రొప్పలు చిన్నగా తరుక్కొని అవి కూడా వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్నాను. మూత వేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అండి. ఫిష్ చాలా త్వరగా అయిపోతుంది. ఫిష్ అవ్వడానికి చాలా తక్కువ టైం తీసుకుంటుంది. చూసారా, నేను గరిట పెట్టాను కానీ అలా పై పైనే.
యాక్చువల్గా గేర్ ఇవ్వాలండి క్లాత్తో పట్టుకొని, నేను అలా చేయకుండా స్పూన్తో అలా పై పైన కలిపాను. మూత వేసేసుకోవాలండి. ఇప్పుడు మూత వేసేసుకొని ఒక్క త్రీ టు ఫోర్ మినిట్స్ పెట్టుకుంటే చాలు. నేను చూపిస్తాను అగోండి, ఫైవ్ మినిట్స్ అని చూపించాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉంటుందండి కర్రీ. ముక్కలకు చక్కగా మసాలా పట్టి దగ్గరికి చక్కగా అయిందండి. చాలా టేస్టీగా ఉండింది ఈ కర్రీ. వండి నేను టూ త్రీ డేస్ అవుతుంది కానీ నేను ఇప్పుడు పెడుతున్నానండి. Thank thank you for watching అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నేను షార్ట్స్ చేస్తున్నాను, వాటిని కూడా సబ్.